మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనములు. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతో దేవుని ఆరాధించుకున్నాం. అలాగే యోగ్యంగా బలలో చేవేశాం. మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విని మన గృహాలకు మనం వెళ్దాం. బైబిల్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ తీసి చూడండి. బైబిల్స్ లేని వారు శ్రద్ధగా ఆలకించండి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేసెను.
చాలండి, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. చదవబడి లేఖనం ద్వారా నాతో మాతో మందతో మాట్లాడి మాకు సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది సువార్త ప్రకాశము. ఈ లోకంలో ఎన్నో వార్తలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి వార్తలు అవసరమే. వార్తలు లేకపోతే సమాజమే లేదు. ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు వార్తలు అంటే న్యూస్ పేపర్లో వచ్చేవి, లేదంటే టీవీలో వచ్చేదే వార్తలు అనుకుంటూ ఉన్నారు. కానీ ఒక విషయం వేరే వారికి చేరదీసేది ఏదైనా వార్తే. ఈరోజు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పారనుకోండి, అది ఒక వార్తే. ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తుందని చెప్పారనుకోండి, అదొక వార్తే. పలానా చోట రేషన్ బియ్యం ఇస్తున్నారని చెప్పారంటే అదొక వార్తే. వార్త ఖచ్చితంగా అవసరమే. అయితే సువార్త అంటే ఏమిటి అర్థం అని మనం చూసినట్లయితే, ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చిందని చెప్పడం వార్త అయితే, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ లో నువ్వు పాస్ అయ్యావని చెప్పడం సువార్త. నీ క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పడం సువార్త. రేషన్ ఇస్తున్నారని చెప్పడంతో పాటు మీరు రేషన్కి వెళ్తే మీకు కూడా రేషన్ ఇస్తున్నారని చెప్పామనుకోండి, అదొక సువార్త. లేదు ఫలానా చోట ఉచిత పథకాలు పెట్టారు, లేదంటే 50% డిస్కౌంట్ ఇస్తున్నారని చెప్పారనుకోండి, అది కూడా సువార్తే. రకరకాలుగా సువార్తలు ఉన్నాయి ఈ లోకంలో. అయితే దేవుని సువార్త వాటన్నిటికీ భిన్నమైనది. యేసుక్రీస్తు సువార్త అంటే ఈ రోజు ఇప్పటి వరకు నేను చెప్పిన డిస్కౌంట్ లాగే చెప్తూ ఉన్నారు.
మీరు పలానా చోట వస్తువు కొన్నారంటే దానికి ఒక 50% డిస్కౌంట్ ఇస్తున్నారు అని చెప్పామనుకోండి, అది లోక సువార్త. కానీ క్రీస్తు సువార్త కూడా ఇలాగే చెప్తున్నారు ఈ రోజుల్లో. అనేక మంది టీవీ ప్రసంగికులు చెప్తున్న మాట, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోండి, మీకు దేవుడు ఇల్లు ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోండి, మీకు ఉద్యోగం ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోండి, మీ అప్పులు తీరిపోతాయి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోండి, మీ ఇంట్లో గొడవలు ఉండవు. రకరకాలుగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే అది సువార్త కాదా అంటే ఖచ్చితంగా సువార్తే. ఇప్పుడు అనుకున్నాం కదా, సువార్త అంటే అర్థం ఏంటి? మంచి వార్త. కొంతమందికి మంచి వార్తే, అయితే అది సంపూర్ణ సువార్త మాత్రం కాదు. అది సువార్తలో ఒక భాగమే గాని సంపూర్ణ సువార్త గురించి ఇదే పౌలు గారు రాస్తూ రాశారు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3వ వచనం.
నాకియ్యబడిన ఉపదేశము
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము
మొదట మీకు అప్పగించి, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
చాలండి. మనము చెప్పే మాటల్లో యేసుక్రీస్తు మన పాపాల కోసం చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మరణాన్ని జయించి తిరిగి లేచారు. ఈ మాటలు గనక లేకపోతే అది సువార్త కాదు. ఈ లోకంలో సువార్త అయి ఉండొచ్చు, లోకస్తుల దృష్టిలో సువార్త అయి ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో సువార్త అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మాటలు ఉపయోగించాలి. ఇవి లేకుండా చెప్పేది ఏది సువార్త కాదు. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఈరోజు చాలా మంది టీవీ స్పీకర్లకు డబ్బులు పంపిస్తూ ఉన్నారు. మొన్న దినాన్న ఒక దైవ సేవకుడు చెప్తున్నాడు, నెలకు టీవీ పరిచర్యకి 20 లక్షలు అవుతున్నట్టు వారికి. సరే, మీరే ఉన్నారనుకుందాం. మీరెవరైనా కానీ టీవీకి స్పాన్సర్ చేసినట్లయితే ఈ మాటలు చెప్పకుండా వారు ప్రకటించే సువార్తను వారు చెప్తున్నారు. కానీ లేఖనం ఒప్పుకుంటుందా? ఒప్పుకోనే ఒప్పుకోదు. కాబట్టి టీవీల్లో ప్రకటించేది మీకు డబ్బులు వస్తాయి, లేదంటే మీకు వ్యాధులు పోతాయి, మీ అప్పులు తీరిపోతాయని చెప్పేది సంపూర్ణ సువార్త కాదు. దాని నిమిత్తం మీరు ఎంత ధనం ఇచ్చినా కూడా అది దేవుని లెక్కలోనికి రానే రాదు. అది ఈరోజు దేవుడు మీతో చెప్పాలనుకుంటున్న మాటలు. కాబట్టి మనం సువార్తను నమ్ముతున్నామంటే ఏ మాటలు నమ్మాలి? సువార్తను నమ్ముతున్నామంటే మనం మార్కు సువార్తలోనికి రండి ప్రతి ఒక్కరు కూడా. మార్కు సువార్త చివరి అధ్యాయము 16 అధ్యాయము 16వ వచనం.
నమ్మి బాప్తిసము పొందినవాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
డైరెక్ట్ గా చెప్తున్నాడు ఆయన దేవుడు ఒకటే మాట. నమ్మి, ఇక్కడ చూడండి, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాసిన దేవుడు ఏమని రాయాలి? నమ్మిన వాడు రక్షింపబడును అని రాయాలి. కానీ దేవుడు ఎంత డీటెయిల్ గా రాశాడు చూడండి. నమ్మి, నమ్మడంతో అయిపోలేదు, నమ్మి బాప్తిసం పొందవలసిందే. చాలా మంది మేము నమ్మేశాం కదా అనుకుంటున్నారు. లేదు లేదు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు, నమ్మని వానికి శిక్ష. ఇది కూడా చెప్పాలి. నమ్మితే బాప్తిసం పొందితే మీకు రక్షణ వస్తుందని చెప్పి ఆపేశామనుకోండి, అది కూడా సంపూర్ణం కాదు. నీవు కనుక నమ్మకపోతే నీకు శిక్ష వస్తుంది. ఇదేం సువార్త అండి? ఒక ఆయన నాతో అంటున్నాడు, ఏం సువార్త చెప్తున్నారండి మీరు? నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష, ఇంత కటువుగా చెప్పాలా? దేవుడు ఏమని చెప్పాడు? ఎఫెసీయులకు రాస్తూ ప్రేమ కలిగి సత్యమని చెప్పమన్నాడు కదా. ఏదండి మీ సువార్తలో ప్రేమ అని అడిగాడు నన్ను. నేను అడిగాను, అపోస్తులు ఎలా సువార్త ప్రకటించారు అంటే, అపోస్తులు ప్రేమ కలిగి సువార్త ప్రకటించారండి. అయితే అపోస్తుల కార్యములు 4 అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యములు 4 అధ్యాయము 12వ వచనం.
ఈ నామమునే
మరి ఎవని వలనను రక్షణ కలగదు,
ఈ నామముననే మనం రక్షణ పొందవలెను.
ఈ నామముననే మనము రక్షణ పొందవలన గాని
ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనేది.
మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఇది ఎవరి సువార్త? యేసుక్రీస్తు ప్రభు అపోస్తులకి ఇచ్చిన సువార్త. రోజు ఇటువంటి సువార్త చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో డిబేట్స్ ఎక్కువైపోయినాయి సేవకులకు. సువార్త ప్రకటించే వారికంటే కూడా సువార్త ఎలా ప్రకటించాలని డిబేట్లు పెట్టేవారు ఎక్కువైపోయారు. కిరణ్ పాల్ అనే దైవ సేవకుడు, ఆయన ఏ సందర్భంలో చెప్పాడో నేను పూర్తి వీడియో అయితే చూడలేదు. ఆయన అంటాడు కదా, ఎదుట వ్యక్తులను మనం కష్టపెట్టుకోకుండా ప్రేమ కలిగి సువార్త చెప్పాలి. నా బైబిలే గొప్పది అంటే వారు సువార్త వినరు కాబట్టి అన్ని గ్రంథాల్లో దేవుడు ఉన్నాడని చెప్పాలి అని ఆయన ఒక పాయింట్ చెప్పారు. అది కిరణ్ పాల్ గారి పాయింట్ మాత్రమే కాదు, కిరణ్ పాల్ గారు పైకి కనిపించుకోకుండానే ఆయన ఓఫిర్ గారి శిష్యుడు. ఓఫిర్ గారు ఏదైతే చెప్తారో కిరణ్ పాల్ గారు కూడా అదే చెప్తారు. ఓఫిర్ గారు ఏదైతే బోధిస్తారో అదే కిరణ్ పాల్ గారు కూడా. చాలా మంది చెప్తారు కదా, బాటిల్ వేరే ఉండొచ్చు కానీ అందులో వాటర్ ఒకటే అన్నట్లుగా ఓఫిర్ గారు చెప్పింది కిరణ్ పాల్ గారు చెప్తారు. అయితే కిరణ్ పాల్ గారు ఓఫిర్ గారు మాత్రమే కాదండి, వీరికన్నా ముందుగా ఫ్రాన్సిస్ గారు అనే ఒక గొప్ప భక్తుడు, ఆయన అనేక మందిని సువార్తలోనికి నడిపించాలని ఆయన వేదాల్లో క్రీస్తు అనే పుస్తకాలు రాశారు. అయితే నేను దాన్ని తప్పు పట్టాలని చెప్పడం లేదు. జాన్ పాల్ గారు అనే ఒక దైవ సేవకుడు ఈరోజు తప్పు పడుతున్నారు, అలాగే నేను చెప్పడం లేదు, తప్పు పట్టాలని కాదు నా ఉద్దేశం. కానీ మనం చెప్పే విషయంలో ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా సువార్త చెప్పాలని పాయింట్ దగ్గర చాలా మంది ఆగిపోయారు. కానీ ఒక మాట మీరు జాగ్రత్తగా గమనించండి, నువ్వు ఎంత నేర్పుగా చెప్పినా ఎదుటి వ్యక్తికి సువార్త ఖచ్చితంగా గాయపరుస్తుంది. నువ్వు సువార్త చెప్పినప్పుడు మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. మీలో వాట్సాప్ ఎంతమంది ఉపయోగిస్తారు? 2 రోజుల క్రితం నేను ఒక స్టేటస్ పెట్టాను, మీలో చాలా మంది చూసే ఉంటారు. మనం సువార్త ప్రకటిస్తే ఖచ్చితంగా ఎదుటి వారు బాధపడతారు. కారణం ఏంటంటే ఆదిమ అపోస్తులు సువార్త ప్రకటించారు. ఏమని ప్రకటించారు? ఏ దేవుడైనా దేవుడు అనలేదు వారు. మరి ఏ నామమున రక్షణ కలగదు, ఈ నామమున మాత్రమే మనం రక్షణ పొందాలి అని చెప్పినందుకు ఏంటి వారికి ఇచ్చారు చూడండి. 5వ అధ్యాయము చివరి వచనం, 5వ అధ్యాయం 41వ వచనం.
ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుతూ మహాసభ యొద్దకు వెళ్ళిపోయి,
ఆ నామము కొరకు చాలండి. వారు ఆ నామాన్ని బట్టి ప్రకటించారు కాబట్టి వారికి ఎవరు దండలేయలేదు. వారిని తీసుకొచ్చి శిక్షించారు. శిక్షించినప్పుడు ఈ శిష్యులు అనుకున్నారు కదా, దేవుని నామాన్ని బట్టి మాకు అవమానం వచ్చిందని సంతోషిస్తూ వెళ్ళిపోయారట. వారు మార్గాల గుండా వెళ్తూ ఉంటే వారిని అందరూ కూడా దూషించేవారు, ద్వేషించేవారు. వారిని చూసి అందరూ అనేవారు కదా, వీళ్ళంతా తలకిందుల వ్యవహారం కింద ఉంది, వీరు భూలోకాన్ని తలకిందులు చేసేస్తారని చెప్పేవారు. 17వ అధ్యాయంలో మనం ఆ మాటలు రాయబడి ఉంటాయి. వారిని చూసి అక్కడ ప్రజలు అందరూ ఏమన్నారట? వీరు భూలోకాన్ని తలకిందులు చేస్తారు. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 6వ వచనం. చదవాల్సిన లేదు, మీరు చూడండి, అక్కడ ఉంది చూడండి ఆ మాట.
భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి.
చాలండి, ఈ మాట కూడా మీకు సమయం వచ్చింది కాబట్టి చెప్తాను. ఆ రోజు అపోస్తలను చూసి లోకమంతా ఏమన్నారు? వీరు భూమిలోకాన్ని తలకిందులు చేసేస్తారు. ఇప్పుడు మనం ఏమనాలి? చాలా మంది అంటున్నారు యవనస్తులు, మేము భూలోకాన్ని తలకిందులు చేసేస్తామని. చాలా మంది ప్రార్థనలు చేస్తున్నారు, అపోస్తుల వలె మేము కూడా భూలోకాన్ని తలకిందులు చేసేస్తాము.
అపోస్తలులు భూలోకాన్ని తలకిందులు చేశారా? చేయలేదండి. అక్కడ వారు అపోస్తుల్ని హేళన చేశారు, భూలోకాన్ని తలకిందులు చేస్తున్నారని. ఇంకో మాట అన్నారు చూడండి అక్కడ, చట్టమునకు విరోధముగా నడుచుకున్న వారు, 7వ వచనంలో.
వీరందరూ యేసు అను వేరొక రాజున్నాడని చెప్పి కైసర చట్టమునకు విరోధంగా నడుచుకున్న వారని కేకలు వేసి.
చాలండి. ఈ మాట కూడా పట్టుకుని మనం అంటామా మేము చట్టాలకు వ్యతిరేకంగా నడుస్తామని? అనం. కానీ ఈరోజు చాలా మంది పొరపాటుగా ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చినాయి అవి కూడా చెప్తాను నేను. పొరపాటుగా అర్థం చేసుకుని ప్రార్థన చేసేటప్పుడు కూడా మేము భూలోకాన్ని తలకిందులు చేసేస్తాం, ప్రభువా భూలోకానికి తలకిందులుగా చేసినట్లుగా నన్ను ఎందుకు అని చెప్పి ప్రార్థనలు చేస్తున్నారు. మనం తలకిందులు చేసేవాళ్ళం కాదు. తలకిందులు అంటే అర్థం ఏంటి? కాలు కింద ఉండాలి, తల పైన ఉండాలి, సాధారణమైన పరిస్థితి. వాడి పరిస్థితి తలకిందులుగా ఉందరా అంటే అర్థం ఏంటి? తల కిందకు పెట్టాడు, కాలు పైకి పెట్టాడని. మనం అలా చేసేవాళ్ళమా? ఎప్పటికీ కాదండి. సాతాను భూలోకాన్ని తలకిందులు చేసేస్తే ఆ తలకిందులైన లోకాన్ని నిలబెట్టేవాడే క్రైస్తవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడు కాలు రెండు తాడు కట్టుకుని చెట్టు మంచి వేలాడుతూ చూసి అన్నాడట, ఎరా తలకిందులుగా నడుస్తున్నావు అన్నాడట. ఈ లోకమంతా తలకిందులుగా ఉన్నారు కాబట్టి వారికి అనిపిస్తుంది క్రైస్తవులు తలకిందులు చేస్తున్నారు అనుకుని. కాదు కాదండి, వారు తలకిందులుగా ఉంటే మనం ఏం చేస్తున్నామంటే కిందన్న తలను తీసుకుని పైకెట్టి కాళ్ళు కింద పెట్టి నడమని సరి చేస్తున్న వాళ్ళమే క్రైస్తవులం. కాబట్టి ఇక్కడి నుంచైనా ఈ మాటలు విన్నవారు ఎవరు కూడా తలకిందులు అనే మాటలు ఉపయోగించకండి. మొట్టమొదటిగా నాకు తెలిసి, అంతకుముందు ఎవరైనా ఉపయోగించారో లేదో తెలుసు, పిడి సుందరరావు గారు అనే ఒక దైవ సేవకుడి మాటలు ఉపయోగించాడు. ఆయన ఒక మాసపత్రిక కూడా నడుపుతూ ఉండేవారు, భూతలకిందులు అని. అదే మాటను పట్టుకుని ఈరోజు చాలా మంది ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనం భూ తలకిందులు చేసేవాళ్ళం కాదు, భూమిని నిలబెట్టేవారం. తలకిందులైన వ్యవహారం మొత్తం కూడా సరిగ్గా చేసేవాడే నిజమైన క్రైస్తవుడు. ఆ విధంగా మనం సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. ఇప్పుడు రెండు విషయాలు మనం చూసాం. వార్త అంటే ప్రతి వ్యక్తికి అవసరమే. ఆ వార్తలో కూడా కొన్ని సువార్తలు ఉన్నాయి. ఆ సువార్తలో కొంతమందికి ఒకటే వార్త, కొంతమందికి అది సువార్త అవుతుంది, వేరే వ్యక్తికి కాకుండా పోతుంది. ఎలాగ ఉదాహరణ చెప్తాను. చదువుకునే పిల్లలు 10 మంది ఉన్నారు అనుకుందాం. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చినాయి, నలుగురికి ఉద్యోగం వచ్చిందని చెప్పారనుకోండి, అది వార్తే. ఎంతమందికి ఉద్యోగం వచ్చిన నలుగురు పిల్లలకి సువార్త, మరి మిగతా పిల్లలకి అది సువార్త కాదు. కానీ క్రీస్తు సువార్త ప్రపంచం అంతటికీ సువార్తే. ఆయన నీ కోసం, నా కోసం, మన కోసం ప్రాణం పెట్టాడనే చెప్పే విషయం ప్రతి ఒక్కరి కొరకు. ఎందుకంటే ఆయన మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ప్రయాసపడి భారం మోసుకుంటున్న యూదుల్లారా అనలేదు, లేదా క్రైస్తవులారా అనలేదు, సమస్త జనులారా అని పిలుస్తున్నాడు. కాబట్టి సమస్త జనులకు కూడా సువార్తే. ఆ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ఈరోజు నీ మీద, నా మీద, మనందరి మీద ఉన్నది. అయితే ఆ సువార్తను మనం అర్థం చేసుకున్నప్పుడు అక్కడ చదివాం కదా, ఆ సువార్త ఎవరి కోసం చెప్పాలి? ఇది కూడా పెద్ద ప్రశ్న. ఈరోజు యెహోవా సాక్షులు అనేవారు ఏం చెప్తారు? యెహోవా కోసమే చెప్తారు. అలాగే శనివారం ఆరాధికులు కొంతమంది ఉన్నారు, వారు కూడా సబ్బాతు కోసమే చెప్తారు. కానీ ఇక్కడ ఏమని ఉంది? మనం మొట్టమొదటిగా మూలవాక్యంగా చదివాం కదా, 4:4లో, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు. క్రీస్తు ఎవరి స్వరూపం? నీవు నేను ఎవరి స్వరూపం? ఇది పట్టుకుని క్రీస్తు సంఘం అనేవారు పేరులో క్రీస్తు ఉంది కానీ వారు క్రీస్తు కోసం ప్రకటించరు. ఎందుకంటే ఇదే మాట, క్రీస్తు దేవుని స్వరూపం, మనము దేవుని స్వరూపం. అటువంటిప్పుడు ఇంకా క్రీస్తుకి ఘనత ఎక్కడుంది అని వారు అడుగుతూ ఉంటారు. క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్నారు కానీ నేతి బీరకాయలో నెయ్యి లేనట్లుగా క్రీస్తు సంఘంలో క్రీస్తు లేడు. వారు క్రీస్తును ఆరాధించరు, క్రీస్తును ప్రకటించరు, క్రీస్తు కోసం మాట్లాడరు. కానీ లేఖనం మనకేం తెలియజేస్తుంది? దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను మనం ప్రకాశింపజేయాలి. నీవు నేను చెప్తే ఎవరి కోసం చెప్పాలి? ఒక గొప్ప దైవ సేవకుడు ఒక మాట అన్నాడు ఒకసారి, నువ్వు ఒంటరిగా ఉంటే యేసుతో మాట్లాడు, నలుగురిలో ఉంటే యేసు కోసం మాట్లాడు అన్నాడు. మనం ఎవరి కోసం మాట్లాడాలి? యేసుక్రీస్తు కోసమే మాట్లాడాలి, యేసుక్రీస్తు సువార్తనే ప్రకటించాలి. కానీ ఈరోజు క్రీస్తు సంఘం అనేవారు క్రీస్తును మరుగు చేసి, ఇక్కడ మన దగ్గరలో జాన్ గారు ఉన్నారు, ఆయన సువార్త ప్రకటించడం ఎంతవరకు ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆయన ప్రయాస అంతా కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు అని నిరూపించడానికే ఆయన జీవితం అంతా కూడా ఆయన ఖర్చు చేస్తూ ఉన్నారు. లోకానికి నువ్వు చెప్పవలసింది ఏంటయ్యా అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని కాదని మనం నిరూపించవలసింది, లేదంటే యెహోవా ఎవరు, యేసు ఎవరని కాదు మనం చెప్పవలసింది. మరి ఏ నామమున రక్షణ లేదు, ఈ నామమునే రక్షణ పొందాలి. మనం చెప్పవలసింది క్రీస్తు నీ పాపాల కోసం చనిపోయాడు, నా పాపాల కోసం చనిపోయాడు, మన పాపాల కోసం చనిపోయాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడ్డాడు, ఆ సమాధిలోనే ఉండిపోలేదు, ఆయన సమాధిని జయించాడు. ఇది మనం చెప్పవలసిన సువార్త. ఆ సువార్తను ప్రకటించడమే జీవితాశయంగా పెట్టుకోవాలి. ఇక మనం చూసినట్లయితే ఆ సువార్త ప్రకాశము ప్రకాశించుకోకుండా అడ్డుకునే వారు ఉన్నారు. వారు ఎవరట? యుగ సంబంధమైన దేవత. యుగ సంబంధమైన దేవత ఎవరు అని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని పట్టుకోవడానికి వచ్చినప్పుడు చెప్పాడు, లోకాధికారి అన్నాడు. ఆ లోకాధికారి అయినా యుగ సంబంధమైన దేవత అయినా సాతానే. సాతాను ఏం చేస్తూ ఉన్నాడంటే ఈరోజు బిజీ చేసేస్తూ ఉన్నాడు. సేవకులందరూ కూడా ధనం వెనక పరిగెడుతూ ఉన్నారు. మరి విశ్వాసులు ఏం చేస్తున్నారు అంటే ఎవరి ఇష్టం వారిది. మరి న్యాయాధిపతుల గ్రంథంలో చదివినప్పుడు వారికి రాజు లేడు అనే మాట మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మనకు రాజు ఉన్నాడు కానీ రాజు లేని వారిగానే ఉన్నాం. ఈరోజు సంఘాల్లో విగ్రహారాధన ప్రవేశించింది. బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు దేవదాసాయి గారు గొప్ప సేవకుడే, కానీ ఈరోజు ఆ సంఘాలంతా కూడా విగ్రహారాధనతో నిండిపోయి వాళ్ళు వాక్యం ప్రకటించడం అంటే వారి దృష్టిలో ఏంటంటే అత్తా కోడల గురించి చెప్పడమే. వారి సంఘాల్లో 99% ఇప్పుడు మీరు అనుకుంటారు కదా విక్టర్ బాల్ గారు నిలబడితే సువార్త కోసమే చెప్తాడని, అలా వాళ్ళు నిలబడ్డారనుకోండి అత్తా కోడల గురించి చెప్తారు, ఇంకా వేరే వాక్యం ఉండదు. వాళ్ళు లోతైన మర్మాలు చెప్పారంటే రూతు కోసం నయోమి కోసం చెప్తారు, అదే లోతైన మర్మం వారికి. మొన్న ఒక సహోదరి కలిసింది, వాక్యం వింటూ అంటున్నారు, మా సంఘంలో గత సంవత్సర కాలం నుంచి నేను వెళ్తున్నానండి, నేనున్న మెసేజ్లు అన్నీ అత్తాకోళ్ళ మెసేజ్లు అని చెప్తుందామె. సంఘాల్లో విగ్రహారాధన ప్రవేశించింది, సంఘాల్లో వాక్యాలు కూడా. ఇంకో విషయం ఏంటంటే ప్రజలకు ఏది నచ్చుతుందో ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేస్తుందంటే అదే మనుషుల్లోనికి నడిపిస్తుంది. ఈరోజు సినిమాలు చూడండి, ఎక్కడ ఎవరి సినిమాలు చూసినా బాగా డబ్బులు కావాలంటే ఏం చేయాలి? క్రైస్తవులు విమర్శిస్తూ సినిమా తీయాలి. మొన్న నేను టీవీలో ఒక సినిమా బిట్ చూశాను. అందులో విగ్రహారాధన చేసేవారేమో హీరో పాత్ర, విలన్కి ఇచ్చిన పాత్ర పేరు ఏంటంటే ఒక క్రైస్తవుని పేరు. ఒకప్పుడు భారతదేశంలో లేదంటే మన ఆంధ్రదేశాల్లో ఉండేవి. ఆ విలన్ ఎవరైనా కానివ్వండి సినిమాలో వాడి దగ్గర రైట్ హ్యాండ్ ఉన్నాడంటే వాడి పేరు డేవిడే ఉంటుంది. చూడండి మీరు పాత సినిమాల్లో క్యాబరే డాన్సర్లు ఎవరున్నా వాళ్ళ పేరు రోజీయే ఉంటది. అంటే వాళ్ళ క్రైస్తవులే. ఇంకా ఆ విధంగా ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళిపోయారు. ఈ రోజు కూడా అనేక మంది ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు అంటే దేశద్రోహులు, క్రైస్తవులు అంటే దేశభక్తి లేని వాళ్ళని జనాల్లోనికి స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే యుగ సంబంధమైన దేవత ఆ రకమైన గుడ్డితనాన్ని కలగజేస్తూ ఉంది. లోకమంతా కూడా గుడ్డితనంతో నిండిపోయింది. అయితే వెలుగులో ఉన్నామని చెప్పుకుంటున్న వారు కూడా, నేను ఈ మందిరంలో మొట్టమొదటిగా ఒక మెసేజ్ చెప్పాను, మీలో ఎంతమందికి గుర్తుందో.
ఒకసారి వెనక్కి ఆలోచిస్తే మీకు గుర్తొస్తుంది. ఫస్ట్ నేను చెప్పిన మెసేజ్ ఏదంటే ప్రేమ గురించి చెప్తూ, ప్రేమ లేని క్రైస్తవుల గురించి చెప్తూ క్రీస్తు నెరగని క్రైస్తవులు అని చెప్పాను. అది రికార్డెడ్ గా ఉంటుంది చూడండి. అలాగే ఈ రోజు విశ్వాసులు అని చెప్పుకుంటున్నారు కానీ వారిలో విశ్వాసం లేదు. అవిశ్వాసులే. ఇక్కడ చెప్పిన అవిశ్వాసులు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు? యేసుక్రీస్తుని ఎరుగిన వారు అనుకుంటున్నారు. కానీ విశ్వాసులుగా పిలువబడుతున్న అవిశ్వాసులు, క్రీస్తుని ఎరుగని అవిశ్వాసులు, విశ్వాసం లేని విశ్వాసులు. లోకం దృష్టిలో విశ్వాసులుగా పిలువబడుతున్నారు కానీ వారికి విశ్వాసం లేదు. అటువంటి అవిశ్వాసులు అందరూ కలిపి ఈరోజు గుడ్డితనం కలగజేసుకుని సువార్తకు భిన్నముగా, దేవుడు చెప్పిన సువార్త ఒకటి, వారు నమ్మే సువార్త ఒకటి, దేవుడు ప్రకటించమన్న సువార్త ఒకటి, వారు ప్రకటించే సువార్త ఒకటి. సంఘాల్లో కూడా ఈరోజు అనేక మంది సువార్తను ఇష్టపడడం లేదు, సువార్త కోసం ఎవరూ ప్రయాసపడడం లేదు. ఈరోజు మీ అందరికీ ఒక ప్రశ్న, అది నేను వ్యక్తిగతంగా ఎవరిని అడగను. గడిచిన నెల ఒక్కరికైనా మీ సువార్త ప్రకటించారా? ఒక్కరికైనా? అది ఎవరికి వాళ్ళు మనం ఆలోచించుకోవాలి. ఒక్కరికైనా క్రీస్తు కోసం మనం తెలియజేశామా? ఒకసారి నేను సేవా భారత్ మీటింగ్ కని వెళ్ళినప్పుడు ఐడిపిఎల్లో పెట్టారు. వారు అడిగారు, పాస్టర్ గారిని మీరు ఈ రోజు ఎవరికైనా సువార్త ప్రకటించారా? హోషేయ గ్రంథంలో దేవుడు అంటున్నాడు, ఇది వరకు దున్నని బీడు భూములు దున్నండి. అంటే మనం ఎవరు చెప్పాలి సువార్త? మంచిగా ఒక ఆయన పంట వేసుకున్నాడు, పంట ఎదుగుతూ ఉంది, నాగలి పట్టుకెళ్ళి దున్నేసామనుకోండి, భలే చేసామంటాడా? అలాగా ఎవరో విత్తనాలు వేస్తుంటే ఈరోజు చాలా మంది సేవకులు వలలు పెట్టుకెళ్ళడం మానేసి గేలాలు పెట్టుకెళ్తున్నారు. వలలు తీసుకెళ్లి చేపలు పట్టండి అంటే గేలమేసి పక్కవాడి బొట్టులోంచి తీసుకున్నట్లుగా సంఘంలోంచి విశ్వాసం దొంగిలిస్తూ ఉన్నారు. మా గ్రామంలో మందిరం ఉండేది కాదు, సంఘం ఉండేది కాదు. 3 కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళం మేము మందిరానికి వెళ్ళాలంటే. తర్వాత సంఘం ఏర్పడింది. ఈ రోజు ఇంచుమించుగా చిన్న ఊర్లో 7-8 సంఘాలు ఉన్నాయి. ఈ మాట చెప్పగానే అందరూ మనసులో హల్లెలూయా స్తోత్రం ప్రభువా, ఎంత అభివృద్ధి అనుకుంటారు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, సంఘం లేనప్పుడు 50 మంది క్రైస్తవులు ఉంటే ఇప్పుడు 40 మందే ఉన్నారు, 7 సంఘాలైనా కూడా. కారణం ఏంటంటే ఎవ్వరు కూడా కొత్త ఆత్మలను రక్షించడం లేదు, ఎవరు నూతనంగా సువార్త ప్రకటించడం లేదు. వీరాత్మలు వారు దొంగిలించడం, వారాత్మలను వీరు దొంగిలించడం. ఈరోజు సువార్త ఫలించకపోవడం కారణం ఇదే.
మా చర్చకు వస్తే ఇది జరుగుతుంది, మా చర్చకు వస్తే అది జరుగుతుందని చెప్తున్నారు. కానీ యేసుక్రీస్తుని నమ్ముకుంటే నీ జీవితంలో ఇది జరుగుతుందని చెప్పేవారు తక్కువ అయిపోయారు. టీవీలో ప్రసంగాలు చూస్తూ ఉంటే చాలా బాధపడవలసిన పరిస్థితి. దేవుడు చెప్పిన సువార్త వేరు, వీరు ప్రకటించే సువార్త వేరు. అయితే నీవు నేను మనం ఏం చేస్తున్నాం? ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. మీరు విన్నే చెప్తున్నారండి, వారి సంగతి ఈ సంగతి పక్కన పెట్టేయండి, మాకేదన్నా చెప్పండి అంటే దేవుని వాక్యం మిమ్మల్ని సూటిగా అడుగుతుంది, మీరేం చేస్తున్నారు? ఒక దైవ సేవకుడు ఒకసారి అన్నాడు, నిజమట బయటకు వెళ్ళి ప్రజలకు చెప్దాం అనుకునే లోపల అబద్ధం జోళ్ళేసుకుని పరిగెట్టుకెళ్ళిపోయిందట. అలాగే మనం ప్రకటిద్దాం అని ఆలోచనలో ఉండగానే అబద్ధంతో నింపివేస్తున్నాడు సైతాను. ఆడు అపవాది ఎంత తెలివైన వాడంటే వాడు సువార్తను పాడు చేయలేడు కాబట్టి వాడు సువార్తకు ముసుగు వేస్తూ ఉన్నాడు. ఆరాధనే జరుగుతుందని మనం అనుకుంటున్నాం, కానీ అబద్ధ క్రీస్తు ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. సువార్త ప్రకటించబడుతుందని మనం అనుకుంటున్నాం, కానీ లోక సువార్త ప్రకటించబడుతుంది. యేసుక్రీస్తుని నమ్ముకోండి మీకు ఇది వస్తుంది, యేసుక్రీస్తుని నమ్ముకోండి మీకు అది వస్తుంది. ఫిలిప్పీ పత్రికలో దేవుడు చెప్పాడు, మీ ప్రతి అవసరాన్ని నేను తీరుస్తానని. తీరుస్తాడు, అందులో సందేహం లేదు. కానీ అది మాత్రమే సువార్త కాదు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నంటే, ఈ రాకడ దినాల్లో జల్లెడ పడుతున్నాడు దేవుడు. అనేక మంది వెళ్ళిపోతూ ఉన్నారు సంఘాలను విడిచిపెట్టి, అనేక మంది వెళ్ళిపోతున్నారు క్రైస్తవులుగా ఉన్నవారు మరలా లోకంలోనికి. కరుణాకర్ సుగ్గున అనే ఒక మతోన్మాది ఈ మధ్య కాలంలో ప్రజలందరి దగ్గర డబ్బులు పోగు చేసి 2 కోట్ల రూపాయలు ఆయన ఫండ్ కింద తీసుకుని కొంతమంది క్రైస్తవులు వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. దాన్ని బట్టి మొన్న లాస్ట్ వీక్ ఒక సేవకుడు ఫోన్ చేసి, బ్రదర్ ప్రార్థన చేయండి అంటే నేనన్నా నా దేవుడి పనే కదా ఆయన చేస్తున్నాడు అని చెప్పాను. నిజం ప్రియులారా, దేవుడు జల్లెడ పడుతున్నాడు, జల్లెల్లో వాళ్ళని వాడుకుంటూ ఉన్నాడు. ఆ రోజు మోషేతో దేవుడు చెప్పాడు, ఏమని చెప్పాడు? ఫరోని నేను వాడుకుంటున్నాను. ఫరో అనుకున్నాడు కదా, నేను వారిని ఆపుతున్నా అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? దేవుడే ఫరోను వాడుకున్నాడు. ఫరో అంత కఠినమయ్యాడు కాబట్టి ఎర్ర సముద్రం దగ్గర అద్భుత కార్యం మనం చూసాం. అలా కాకుండా ఆయనే పంపించేసుంటే ఎర్ర సముద్రం దగ్గర అద్భుత కార్యం చూస్తామా? చూడం, ఖచ్చితంగా జరుగుతాయి. అయితే ఒకటి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనల్ని రక్షించుకున్నాడు, మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనల్ని కాపాడుకున్నాడు, మనం ఏం చేస్తున్నాం? ఎందుకు ఇప్పుడు బీటెక్ అయిపోయిన పిల్లలు ఉన్నారనుకుందాం.
వాళ్ళ షాప్కి వెళ్ళి పాలు ప్యాకెట్ తేగానే ఆ తల్లి ముచ్చట పడిపోయి పక్కింటి వాళ్ళకి, మా అమ్మాయి చూడండి పాలు ప్యాకెట్ తెచ్చేసింది అంటే పక్కన వాళ్ళు ఏమంటారు? అమ్మ మీ అమ్మకి ఏమన్నా 3 సంవత్సరాలు అనుకున్నావా? 23 సంవత్సరాలు, 21 సంవత్సరం ఎంతో 18 వచ్చిందని చెప్తారు కదా. అలాగే నమ్ముకునేంత కాలం అయిపోయింది కాబట్టి మీరు ఇది నమ్మండి అని నేను చెప్పడం లేదు. దేవుడు మన నుంచి, మిమ్మల్ని నుంచి, నా నుంచి కోరుకునేది ఏంటంటే మనం ప్రకటించాలి, మనం సువార్త గురించి చెప్పాలి. మనం పక్క వాళ్ళకి, కొన్ని నామకార్థ క్రైస్తవులు ఉంటారు, కొంతమంది క్రైస్తవులుగా ఉంటూ ఉంటారు కానీ వారి విశ్వాసం చాలా బలహీనంగా ఉంటుంది.